విశాఖలో కోడి వ్యర్థాల రవాణాకు బ్రేక్ పడిందని చెప్పవచ్చు. ఏదైతే GVMC అధికారులు అయితే మెడుపుదారులు చేసి ఎక్కడికెక్కడ ఈ వాహనాలు అయితే సీజ్ చేస్తూ ఉన్నారు. అయితే ట్రూత్ న్యూస్ ఛానల్ కూడా గత కొన్ని రోజులుగా పక్కా ఆధారాలతో, వాహనాల నెంబర్లతో ఈ దందా ఎక్కడి నుంచి ఎక్కడ మొదలవుతుంది, ఎక్కడికి వెళ్తుంది, అసలు చెరువులు ఎక్కడున్నాయనేది కూడా వరుస కథనాలు అయితే ప్రచారం చేస్తూ ఉంది. ఈ కథనాలతో అయితే GVMC అధికారులు అయితే అలర్ట్ అయిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అయితే ప్రస్తుతం GVMC పరిధిలో కోడి మాంసం వ్యర్థాలు కొందరికి అయితే కాసులు కురిపిస్తుందని చెప్పవచ్చు. తద్వారా లాభాల బాట పడుతూ ఉన్నారు. దీంతో కాపులుప్పాడ డంపింగ్ యార్డుకు తరలించవలసిన కోడి మాంసం వ్యర్థాలు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా చేపలు, రొయ్యల చెరువులకు అయితే చేరుతూ ఉన్నాయి. అయితే తద్వారా కొందరు వ్యాపారులు లక్షలాది రూపాయలు అయితే సంపాదిస్తున్నారు. అయితే ఈ వ్యాపారంలో టెండర్లో దక్కించుకున్న కాంట్రాక్టర్లతో పాటు కొందరు GVMC కార్పొరేటర్లు, కూటమి ముఖ్య నేతల మద్దతుతో కాంట్రాక్టర్లు కాని వారు కూడా ఈ వ్యర్థాలు సేకరించి అయితే అమ్ముకుంటూ ఉన్నారు. అయితే ఉభయ గోదావరి జిల్లాలో కోడి మాంసం వ్యర్థాలకు భారీగా అయితే డిమాండ్ నెలకొందని చెప్పొచ్చు. చేపలు, రొయ్యలకు ఈ వ్యర్థాలు ఆహారంగా వేస్తే అవి ఏవుగా పెరగడంతో పాటు తక్కువ కాల పరిమితితోనే బరువుతో సైతం అమ్మకాలకు సిద్ధమవుతూ ఉన్నాయి. అయితే దీంతో అక్కడ చేపలు, రొయ్యలు రైతాంగం కోడి వ్యర్థాలపై అయితే మక్కువ చూపిస్తున్నారు. అయితే GVMC పరిధిలో మొత్తం అధికార అనాధికార దుకాణాలు రెండు వేల ఐదు వందల పైకే ఉంటాయని చెప్పవచ్చు. వీటి నుంచి ఎనిమిది జోన్ల పరిధిలో టెండర్లు దక్కించుకున్న కాంట్రాక్టర్లు అయితే ప్రతిరోజు కూడా చికెన్ మాంసం వ్యర్థాలను కూడా సేకరించి వాటిని కాపులుప్పాడ డంపింగ్ యార్డ్కి అయితే తరలించాలి. అందుకోసం కాంట్రాక్టర్లకు ఒక్కొక్క దుకాణం నుంచి నెలకి మూడు వందల చొప్పున GVMC అయితే చెల్లిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరో నాలుగు వందలు GVMC ఖాతాకు అయితే అధికారులు జమ చేస్తారు. అయితే వీరు నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఎనిమిది జోన్లకు కొద్ది నెలల క్రితం అయితే టెండర్లు ఖరారు చేశారు. ఆపై నిబంధనల ప్రకారం మాంసం వ్యర్థాలను కాపులుప్పాడ డంపింగ్ యార్డ్ కూడా తరలించాల్సి ఉంది. కానీ కొందరు కాంట్రాక్టర్లు వీటిని కాపులుప్పాడకి కాకుండా చేపలు, రొయ్యల చెరువులకు తరలించి తద్వారా లక్షలాది రూపాయలు కూడా అర్జిస్తున్నారు. దీని వెనుక పలువురు కార్పొరేటర్లు, కొందరు కూటమి ముఖ్య నేతలు కూడా మద్దతుగా నిలుస్తున్నట్టు కూడా సమాచారం అయితే ఉంది. అయితే గ్రేటర్ విశాఖలో ఎనిమిది జోన్ల పరిధిలో ఎనిమిది మంది కాంట్రాక్టర్లకు మాంసం వ్యర్థాలను సేకరించి కాపులుప్పాడకు తరలించే బాధ్యతనైతే టెండర్ల ద్వారా అప్పగించింది. అయితే కాంట్రాక్టర్లు కొందరు దీన్ని అయితే పక్కదారి పట్టిస్తున్నారు. వీరు ఆయా మాంసం వ్యర్థాల వాహనాలు డంపింగ్ యార్డ్ కాకుండా చేపలు, రొయ్యల చెరువులకి చేరవేస్తున్నారు. అయితే కాంట్రాక్టర్లతో పాటు కొందరు అనాధికార వ్యక్తులు కూడా మాంస వ్యర్థాలను సేకరించి ఇష్టారాజ్యంగా అయితే విక్రయాలు జరుపుతూ ఉన్నారు. లాభసాటి వ్యాపారం కావడంతో ఆపై లక్షల ఆదాయం రావడంతో కొందరు కాంట్రాక్టర్లు, మరికొందరు అనాధికార వ్యక్తులు కూడా ఈ వ్యవహారంలో చిన్నా చితక రౌడీ షీటర్లు కూడా ఈ ప్రక్రియ వినియోగించుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం కాంట్రాక్టర్లు, అనాధికార వ్యక్తుల మధ్య నిత్యం వివాదాలు చోటు చేసుకొని పోలీస్ స్టేషన్ల వరకు కూడా వెళ్తూ ఉన్నాయి. మరోవైపు GVMC వెటర్నరీ అధికారులకు ఈ మాంసం వ్యర్థ వ్యర్థాలు ఏదైతే ఉందో అది శిరోభారంగా మారాయని చెప్పొచ్చు. కొందరు ప్రజాప్రతినిధులు, కాంట్రాక్టర్లు, అనాధికార వ్యక్తులు వ్యక్తులకు మద్దతుగా నిలిస్తే మది కొందరైతే వ్యతిరేకంగా టెండర్లు రద్దు చేయాలని, వాహనాలు సీజ్ చేయాలని మౌలిక ఆదేశాలు అయితే జారీ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీంతో ఏం చేయాలో, ఎలా చేయాలో, తెలియక వెటర్నరీ విభాగం తలలు పట్టుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. దీంతో సంబంధిత ఉన్నత అధికారి కిషోర్ కుమార్ కూడా ఆయా వాహనాలు తమ సిబ్బంది ద్వారా పట్టుకొని వ్యర్థాలను కాపులపాడుకు తరలించి యార్డులోని వాహనాలను నిలిపివేస్తున్నారు. అయితే ఈ ప్రక్రియ శిరోభారంగా మారడం, ఆయన ఒత్తిడికి ఆయనకు ఒత్తిడి అధికం కావడంతో కూడా జిల్లా కలెక్టర్, GVMC కమిషనర్ హరేంద్ర ప్రసాద్కి కూడా పూర్తి నివేదికను కూడా అందించేందుకైతే ఆయన సిద్ధమయ్యారు. తదుపరి కలెక్టర్ ఆదేశాల మేరకు కోడి మాంసం వ్యర్థాల టెండర్ రద్దు చేయాలా, మరిన్ని కఠిన నిబంధనలతో కొనసాగించాలనేది కూడా స్పష్టత రానుంది. అయితే ప్రధానంగా ఇది ఏదైతే అనకాపల్లి జిల్లాలో ఉన్న దేవరపల్లి మండల పరిధిలో ఉన్న వందలాది ఎకరాలున్న చేపల చెరువులు కానివచ్చు, అదేవిధంగా కాకినాడ జిల్లాలో ఉన్న రౌతులపూడి మండల పరిధిలో ఉన్న వందలాది ఎకరాల్లో ఉన్న చేపల చెరువులకి వ్యర్థాలు అయితే సేకరిస్తూ ఉంటే మాత్రం హైవే సాక్షిగా ఇంత తంతు జరుగుతూ ఉంటే ఎక్కడా కూడా ఏ చెక్ పోస్ట్ కూడా ఈ వాహనాలు ఆపే పరిస్థితి ఉండదు. ఎందుకంటే కొంతమంది అధికారులు ప్రతి నెల భారీగా ముడుపులు తీసుకొని ఈ వాహనాలకైతే గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేస్తున్నారనే అని విమర్శలు కూడా అనేకం వస్తున్నాయి. అయితే ఇప్పటికైనా కూడా TRUTHNEWS గత కొన్ని రోజులుగా ప్రచారం చేస్తున్న వరుస కథనాల నేపథ్యం, అదేవిధంగా మంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి నారా లోకేష్ కూడా TRUTHNEWS అయితే ఈ వ్యవహారంపై ఫిర్యాదు చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో అధికారులందరూ కూడా అలర్ట్ అయినట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటికే ఇరవై పైగా వాహనాలు అయితే విశాఖలో సీజ్ చేశారు. ఇతర జిల్లాల నుంచి విశాఖలోకి వాహనాలు రావాలంటే ప్రస్తుతం కోడి మా కోడి వ్యర్థాల మాఫియా అయితే వణుకుతున్న పరిస్థితి ఉంది. అయితే TRUTHNEWS కథనాలు కూడా ఒక ఎంత అయితే ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడ ఈ తంతు జరుగుతూ ఉంది, కుళ్ళిపోయిన కోడిగుడ్లు కూడా కేకుల కింద తయారు చేసి వీళ్ళు రొయ్యలకి అదేవిధంగా చేపలకి కూడా ఆహారంగా పంపిస్తున్నారంటూ కూడా TRUTHNEWS ప్రచారం చేసిన కథనాలు కూడా ప్రకంపనలు సృష్టించిన నేపథ్యంలో అధికారులు అయితే అలర్ట్ అయ్యారు. ఈ దాడులు అయితే ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. మొన్న ఒకరోజు ఐదు వాహనాలు సీజ్ చేస్తే నిన్న మాత్రం సుమారు ఆ ఇరవై వాహనాలు పైచిలకు సీజ్ చేశారు. అయితే GVMC కి చెందిన వెటర్నరీ అధికారులు అయితే డిపార్ట్మెంట్ అధికారులు అయితే దీనిపై ఉక్కుపాదం మోపేందుకు సిద్ధమవుతున్నారు. అయితే ఇంత తంతు జరుగుతూ ఉన్నా కూడా అనకాపల్లి జిల్లాలో అయితే మత్స్యశాఖ అధికారులు కనీసం నిద్రమత్తు వదలట్లేదు, ఎక్కడా కూడా తనిఖీలు చేయట్లేదు, దాడులు చేయట్లేదు అని అనేక విమర్శలు ఉన్నాయి. చూద్దాం ఇప్పటికైనా ఉన్నత స్థాయి అధికారులు దీనిపై ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది.